Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రామరాజు భాగ్యమ్మ ఇరు కుటుంబాల ఇళ్లల్లోనూ చందు శ్రీవల్లిల పెళ్లి ఏర్పాట్లయితే మొదలవుతాయి. ఇక రామరాజు శుభలేఖలు గుడికి తీసుకుని వెళ్ళి శివాలయంలో ఆ శివుడి ముందు ఉంచి పూజించి తిరిగి ఇంటికి తీసుకుని వస్తూ చాలా సంతోషంగా తనకి తెలిసిన వాళ్ళందరికీ నా పెద్ద కొడుక్కి పెళ్లి నిశ్చయమైంది, ఇంటికి వచ్చి శుభలేఖ ఇస్తానని చెప్తే వాళ్ళందరూ అసలు మీ పెద్దబ్బాయికి పెళ్ళి అవ్వడం చాలా కష్టం అనుకున్నాం, కానీ మీరు పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నించి మొత్తానికి మీ పెద్దబ్బాయికి పెళ్ళి అయితే చేసేస్తున్నారనమాట, చాలా సంతోషం అని చెప్తారు. ఇక రామరాజు ఆనందానికైతే అసలు అవధులే ఉండవు. ఇక అలా రెండు రోజులైతే గడుస్తుంది. ఓ రోజు ఉదయాన్నే ప్రేమ తన లగేజ్ అంతా సర్దుకొని హాల్లోకి వచ్చి అందరినీ కూడా పిలుస్తుంది. అప్పుడే ఇదేంటి ప్రేమ లగేజ్ సర్దుకొని రావడం చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇదేంటమ్మా సూట్ కేసు తీసుకొని ఎక్కడికి బయలుదేరావు అని అడిగితే, మా ఇంటికి అత్తయ్య, మా పుట్టింటికి అని చెప్తుంది ప్రేమ. దాంతో అందరూ స్టన్ అవుతారు. ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, మీ ఇంటికేంటి అని వేదవతి అడిగితే, అత్తయ్య మీరు దయచేసి నన్ను ఏమీ అడగద్దు, నేను ధీరజ్తో కలిసి ఉండలేను, ఇక్కడ నుండి నేను వెళ్ళిపోతున్నాను, దయచేసి ఎవ్వరూ నన్ను ఆపొద్దు అని చెప్తే అప్పుడే రామరాజు, దేనికైనా సరే ఓ కారణం ఉంటుంది, మీ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, అలాంటప్పుడు ఇప్పుడు ఇలా వెళ్ళిపోవలసిన అవసరం ఏంటి, ఎందుకు ఇలా జరిగిందమ్మా, ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు, నాకు తెలుసు, నేను ముందే ఊహించాను వీడు బాధ్యతగా ఉండలేడని నాకు తెలుసు, అందువలన వాడి వలన నీకేదైనా లోటుపాట్లుంటే, నీకేమైనా ఇబ్బంది కలిగితే అది మాకు చెప్తే మేం పరిష్కరిస్తాం, కానీ ఇలా ఇల్లు వదిలేసి వెళ్ళిపోవడం ఏంటమ్మా, ఎందుకు, ఏమైందో చెప్పు అని అడిగితే ప్రేమ అయితే ఏమీ మాట్లాడకుండా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రామరాజు అయితే చెప్పరా ఏం జరిగిందో చెప్పు, ఏం గొడవ పడ్డారిద్దరు అని అంటే, నాన్న నిజంగా తను ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటుందో నాకైతే తెలీదు, మా మధ్య ఏ గొడవ జరగలేదు నాన్న అని అంటే, చాలే నోర్మొయ్, అన్నీ అబద్ధాలు చెప్తూ తండ్రినే మోసం చేశావు, ఇంకిప్పుడు కట్టుకున్న భార్యను కూడా మోసం చేస్తున్నావా, మళ్ళీ ఇదో కొత్త మోసమా, ఏమైంది, ఎందుకు తను వెళ్ళిపోవాలనుకుంటుందో చెప్పరా అని అడిగితే, నాన్న మీ మీద ఒట్టు, నిజంగానే ఏమైందో నాకు తెలీదు అని చెప్తాడు ధీరజ్. అప్పుడే రామరాజు, వాడు ఏ గొడవ జరగలేదంటున్నాడుగా, మరి నువ్వు ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు అని అడిగితే, దయచేసి నన్ను ఆపకండి మామయ్య, నన్నేం అడగద్దు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది ప్రేమ. ఇక ఏం జరిగిందో అర్థం కాక అందరూ షాక్ అయి బాధపడుతూ ఉంటారు. అలానే ధీరజ్ కూడా ఏమీ అర్థం కాదు, ఎందుకు ప్రేమ ఎలాంటి నిర్ణయం తీసుకుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ప్రేమ భద్రావతి ఇంటికైతే వెళ్ళిపోతుంది. తనను చూసి అందరూ షాక్ అవుతారు. ఏంటి ఇలా లగేజ్తో సహా మా ఇంటికి వచ్చావు అని విశ్వక్ అడిగితే, అప్పుడే ప్రేమ ఎందుకు వచ్చానో నీకు తెలీదా అన్నయ్య, అన్నీ తెలిసి అంత ప్లాన్ బాగా చేసి మళ్ళీ ఇప్పుడు ఏమి తెలియనట్టు అలా అడుగుతావేంటి అని చెప్పేసి అక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే భద్రావతి ఏమైంది విశ్వ, ఎందుకు తను అలా అంటుంది అని అడిగితే జరిగింది చెప్తాడు విశ్వక్. విశ్వక్ తన ఫ్రెండ్స్తో కలిసి ఎలా అయినా సరే చందు పెళ్ళి ఆపాలని ప్లాన్ అయితే చేస్తూ ఉంటాడు. ఇంతలోనే అటుగా కాలేజ్కి వెళ్తూ ప్రేమ వీళ్ళ మాటలు వింటుంది. అప్పుడే వాళ్ళ అన్నయ్యని పిలిచి, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు అసలు ఈ పెళ్ళి ఆపాలనుకుంటున్నావు, వాళ్ళ పెళ్లి జరగని, అనవసరంగా ఆ కుటుంబంలో మరో కలకలం సృష్టించకండి, వాళ్ళు చాలా బాధపడతారు అనవసరంగా, మన వలన ఎప్పటి నుంచో ఈ రెండు కుటుంబాలు బాధపడుతూనే ఉన్నాయి, ఇక ఇక్కడతో అయినా ఆపండి అన్నయ్య అని అడిగితే ఎట్టి పరిస్థితుల్లో ఆపేదే లేదు, చందు పెళ్లి జరిగేదే లేదు అని చెప్తాడు విశ్వక్. అప్పుడే ఈ పెళ్ళి ఆగాలి, ఈ పెళ్లి జరగాలి అంటే నేనేం చేయాలి అని అడుగుతుంది ప్రేమ. నువ్వు గనక ఆ ఇంటిని వదిలేసి మన ఇంటికి వచ్చేస్తే ఆ పెళ్ళి ఏ ఆటంకం లేకుండా జ జరుగుతుంది, లేదంటే నేనే ఆ పెళ్ళిని ఏదో ఓ ప్లాన్ చేసి ఆపుతాను, ఆ రామరాజు కుటుంబం అంతకంతకి బాధపడేలా చేస్తాను, దాంట్లో ఎలాంటి సందేహం లేదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విశ్వక్. ఇక ప్రేమ బాగా ఆలోచించి ధీరజ్తో మొన్న చెప్పిన మాట గుర్తు చేసుకుంటుంది. ఎలా అయినా పెళ్ళి ఆగకుండా కావాలంటే మా వాళ్ళని ఎదిరించైనా నేను నీకు సపోర్ట్గా ఉంటాను అని చెప్పిన మాట గుర్తు చేసుకొని ఈ పెళ్ళి జరగాలి, ఆ కుటుంబం సంతోషంగా ఉండాలి అన్న రెండింటికి కారణం నేను ఆ ఇంటికి నేను మా ఇంటికి వెళ్ళిపోతే ఇక అంతా మంచి జరుగుతుందని నిర్ణయించుకొని ధీరజ్ కూడా ఏం చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది ప్రేమ. Thanks for watching.